Welcome to DY news.
విజ్ఞాన శాస్త్రం లేనిదే జీవిత మనుగడ లేదు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలోని ఎరిగేరి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి రమేష్ నాయుడు మాట్లాడుతూ ఫిబ్రవరి 28వ తేదీన నేషనల్ సైన్స్ డే చేయవలసి ఉంది. అనుకోని కారణాల వల్ల చేయలేకపోయాం. కావున మార్చి 5వ తేదీన జరుపుతున్నాం. ఎరిగేరి గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బి రమేష్ నాయుడు అధ్యక్షతన ముఖ్య అతిథులుగా హాజరైన బురుకుందు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సునీత, అదేవిధంగా బిలహళ్ ప్రధానోపాధ్యాయులు హరినాథరావు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సర్ సివి రామన్ ఫోటోకు పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రశేఖర వెంకటరామన్ భారత్కు చెందిన ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త అని, రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నారన్నారు. పారదర్శక పదార్థం గుండా కాంతి ప్రయాణించినప్పుడు అది చెల్లాచెదరవుగా ఉంటుంది. ఇది తరంగ దైర్ఘ్యం మరియు శక్తిలో మార్పులకు దారితీస్తుంది. దీన్నే రామన్ ఎఫెక్ట్ అంటారు. 1928 ఫిబ్రవరి 28న సివి రామన్ ఈ రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నారు. భౌతిక శాస్త్ర రంగంలో ఆయన చేసిన విశేష కృషికి గాను 1930లో ఆయనకు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి కూడా లభించింది. ఈ సందర్భంగా సైన్స్ ఉపాధ్యాయుడు రంగన్న సుధారాణి మాట్లాడుతూ ఈ ఏడాది జాతీయ సైన్స్ దినోత్సవం థీమ్ స్వదేశీ టెక్నాలజీస్ ఫర్ వికసిత్ భారత్. భారతదేశ సమగ్ర అభివృద్ధిలో సైన్స్ ప్రాముఖ్యతను గుర్తించడంతో పాటు విదేశీయంగా వివిధ వర్గాల పౌరులకు తమదైన దైనందిన జీవితంలో ఉపయోగపడేలా సైన్స్ను, సైంటిఫిక్ రీసెర్చ్ను ప్రోత్సహించడానికి ఈ థీమ్కు రూపకల్పన చేశారన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు వెంకటేష్లు, రంగారెడ్డి, రాజలక్ష్మి, సుధారాణి, లీలావతి, లింగన్న తదితరులు పాల్గొన్నారు.
శాస్త్రీయ దృక్పథం ఉన్న వ్యక్తి అలాంటిది ఏది కాదమ్మా, అది మూఢనమ్మకము. పిల్లి ఎదురొచ్చింది అనేది ఒక పురాణ కాలంలో, పాతకాలంలో మన తాత వాళ్ళు రాత్రిపూట పోతూ ఉంటే.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి సైన్స్ ఎక్స్పో కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. మరి పిల్లల వయసు చిన్నప్పటి నుంచే పిల్లల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం కోసం మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎరిగేరి సైన్స్ ఉపాధ్యాయుల సమిష్టి కృషితో ఆర్నిశలు కష్టపడి విద్యార్థులకు మంచి మోడల్స్ తయారు చేసి నిత్య జీవితంలో సైన్స్ ద్వారా ఎలా అభివృద్ధి చెందాలనే వాటికి అనేక రకాల మోడల్స్ తయారు చేయడం జరిగింది. వాటిలో భాగంగా బయాలజికల్ సైన్స్ సంబంధించి కానీ, ఫిజికల్ సైన్సు, కెమిస్ట్రీకి సంబంధించినవి, రీసెంట్గా జరిగిన చంద్రయాన్ 3 ప్రయోగం చెప్పడం చాలా అద్భుతంగా ఉంది, ఆకర్షితులు చేసింది. అదేవిధంగా అల్లకల్లోలం చేసిన కరోనా వైరస్ గురించి కూడా అద్భుతంగా తయారు చేసిన మా ఉపాధ్యాయ బృందానికి నా తరపున, మా సహచర ఉపాధ్యాయుల తరపున, మా గ్రామస్తుల తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి మా పాఠశాలకు మంచి పేరు ప్రఖ్యాతులు మండల స్థాయిలోను జిల్లా స్థాయిలోను తీసుకురావాలని, అదేవిధంగా త్వరలో జరగబోయే సైన్స్ ఫేర్ అవార్డులలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా అవార్డు అందుకోవడానికి మా ఉపాధ్యాయులు కృషి చేస్తారని ఈ సభాముఖంగా నేను వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా మా DY news పత్రికా మిత్రులకు ప్రత్యేకంగా మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్. నా పేరు రమేష్ నాయుడు, హెడ్ మాస్టర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఎరిగేరి విలేజ్, కౌతాళం మండలం. Thank you.
నా పేరు రాము సార్. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ డ్యూటీగా పనిచేస్తున్నాను. ఇక్కడ గత జూన్ నుంచి జూన్ జూలై నుంచి సారు నాకు హెచ్ఎం సార్గా ప్రమోషన్ పొంది ఇక్కడ రావడం జరిగింది. ఈ స్కూల్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. ఎందుకంటే గ్రౌండ్ మరమ్మతులు అయితేనేమి, తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ మన కళ్ళెదురుగా చూస్తున్నాం. ఇక్కడ చాలా వరకు ఇక్కడ పెద్ద గుంత ఉండేది, అక్కడ మట్టి వేయించడము, తర్వాత కబడ్డీ కోర్టులు వేయించడము, తర్వాత అనేక రకాలుగా ఎంతో సహాయ సహకారాలు అందించినాడు మన హెచ్ఎం సార్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా కోఆపరేషన్, పిల్లలు గేమ్స్లకైతేనేమి, తర్వాత ఏ ఆటల పోటీలకైనా ఎంకరేజ్మెంట్ చేయడము, వాళ్ళకి స్టేట్ మీటింగ్ పోవడానికి డబ్బులు ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చేసినారు. తర్వాత ఇక్కడ గతంలో ఏమో కానీ మేము సారు రాకతోనే నేను చెప్పాలంటే మొదటిసారిగా ఒక దొడ్డనకేరి స్కూల్ తర్వాత ఇప్పుడు ఈ యొక్క ఎరిగేరి హై స్కూల్ చూస్తున్న అభివృద్ధి బాటలు నడుస్తుంది. చాలా ఎన్నుకబడిన గ్రామం ఇది. ఎందుకంటే అనేక రకరకాల వ్యవస్థలతో కూడినటువంటి ఈ యొక్క ఎరిగేరి గ్రామాన్ని మా రమేష్ నాయుడు సారు రావడము, మేము సార్కి సహకరించి సహాయ సహకారాలు అందించడము, ఈ అభివృద్ధి బాటలు నడచడము. ముఖ్యంగా మీరు కళ్ళెదురు చూస్తున్నారు అనేక అభివృద్ధి.
Claps కొట్టండి.
Welcome, sir. Please take your seat, sir. Please take your seat. It's a pleasure to invite you all to the session. Really, actually, on that.
Science expo కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బన్నేహాల్ హెచ్ఎం హరినాథరావు సార్ గారికి, ఉరుకుంద హెచ్ఎం సునీతా మేడం గారికి మరియు మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీస్సులు. మరి ఈరోజు మన పాఠశాలలో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సైన్స్ ఎక్స్పో గురించి మనం చాలా తెలుసుకోవాలి. నిత్య జీవితంలో మనకు సైన్స్ చాలా ఉపయోగపడుతుంది. చిన్నతనం నుంచే, అంటే చిన్నప్పటి నుంచే సైన్స్ మీద అవగాహన పెంచుకొని what is science, అసలు సైన్స్ అంటే ఏమి, అనాది కాలం నుంచి సైన్స్ ఎలా అభివృద్ధి చెందుతుంది, మరి ఆధునిక కాలం వరకు మనం ఎలా అభివృద్ధి చెందుతున్నాం, మరి ఎంతోమంది మన కళ్ళ ముందే సైంటిస్టులుగా మెలిగి ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి మన ప్రజలకు, దేశానికి, ప్రపంచానికే ప్రఖ్యాతి తెచ్చినారు. మరి మీకు చాలామంది సైంటిస్టులకు తెలుసుకుంటారు, వాళ్ళందరూ పటాలు కూడా మన పాఠశాలలో ఉంచడం జరిగింది. మరి మీరు సైన్స్ పట్ల ఖచ్చితంగా అవగాహన ఉండాలి. కేవలం బట్టి పట్టే విధానానికి స్వస్తి పలకాలి. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా అవగాహన చేసుకొని ఆ సైన్స్లో ఎందుకు, ఏమిటి, ఎలా అనే మూడు ప్రశ్నల ద్వారా మీరు ప్రతి విషయాన్ని తెలుసుకోవచ్చు. మనము గుడ్డిగా నమ్మకూడదు. ఏదైనా కూడా ఏదైనా మార్పు చెందుతుందంటే దీనికి గల మార్పు కారణమేమి, ప్రకృతి మనకి ఏమి ఇచ్చింది, దానికి తిరిగి ఎలా ఇస్తున్నాం. మరి ఆనాటి నుంచి కూడా ఈ రీసెంట్గా మనం చంద్రయాన్ 3ని మేము ప్రపంచంలోనే అన్ని దేశాలు కూడా మన దేశం వైపు ఆసక్తిగా చూసాయి. చంద్రయాన్ 3ని మొట్టమొదటిగా మనం ప్రయోగించి ఈరోజు ఎన్నో కొత్త ఆవిష్కరణలు దారితీస్తాం. సో మరి అటువంటి శాస్త్రవేత్తల సరసన మీరు కూడా చేరాలి. నేటి బాలలే రేపటి శాస్త్రవేత్తలు. మీరు ఈ రోజు నుంచి ఇంకా ఉన్నతంగా ఎదగాలి. కేవలం చదువు అంటే డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లే కాదు, మన ప్రపంచానికి భవిష్యత్తులో అవసరాలు తీర్చే గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలి. ఎందుకంటే కాలానుగుణంగా ప్రజలు పనిచేసే శక్తి తగ్గిపోతుంది, ఏమి జనాభా పెరుగుతూ ఉంది. మరి ప్రతి జనాభా అవసరాలకు తగినట్లుగా భవిష్యత్తులో వీళ్ళ అవసరాలు ఏమి, వీళ్ళకి ఎలా చేయాలి. సైన్స్ అంటే ఒక ఫిజిక్సే కాదు, బయాలజీ కావచ్చు, అన్ని రకాల సైన్స్, ఇంజనీరింగ్ కావచ్చు, కొత్త కొత్తవి తయారు చేయాలి. అంటే తక్కువ కాలంలో ఎక్కువ వస్తువులను ఉత్పత్తి చేసే విధంగా సైన్స్ ఎదిగినప్పుడే మనం భవిష్యత్తులో తరాలను మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి మీరు ప్రతి ఒక్క విద్యార్థి కూడా చిన్నతనం నుంచే సైన్స్ మీద అవగాహన కలిగి ఉండాలి. పర్యావరణాన్ని రక్షించాలి. ప్రతి పాఠశాలను శుభ్రంగా ఉంచాలి. ప్రతి ఒక్కరూ అలా వేస్తూ వేస్తూ పోతే ఎంతో అనర్థాలకు దారితీస్తాయి. సో ప్రతి తరగతిలో క్లాస్ రూమ్ నుంచి ప్రతి విద్యార్థి టీచర్ బాధ్యతగా మెలిగి పాఠశాలలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మీ ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకుంటే వాళ్ళు మొత్తం అన్ని ఇల్లు కలిసి గ్రామం అవుతుంది. గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం. అలా ఎవరు వాళ్ళు నీట్గా ఉంచుకున్నప్పుడు పరిసరాలకు హాని కలగకుండా, జంతువులకు కాలుష్యం చేయకుండా మనం ఎదిగినప్పుడే నిజమైన మనం మనుషులం. మనం బాగుపడుతూ ఇతర వాళ్ళని హింసించకూడదు, వాటిని కూడా కాపాడాలి. సో నోరు లేని జంతువులు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ప్లాస్టిక్ వస్తువులు తిని ఎన్నో జంతువులు చనిపోతున్నాయి. దానికి కారణం ఎవరు? మనమే. మనం ప్రతిదీ ప్లాస్టిక్ వాడతాం, మళ్ళీ తీసుకొని భూమిలో వేస్తాం. అన్నీ కరుగుతాయి కానీ ప్లాస్టిక్ కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా భూమిలో కరగవు అవి. మరి కాబట్టి మనం ఏం చేయాలి? ఆ ప్లాస్టిక్ని నిరోధించాలి. ప్లాస్టిక్ స్థానంలో కాగితం చేసిన వస్తువులు వాడాలి, సంచులు, జూట్ బ్యాగులు వాడాలి. ఒకవేళ ఎక్కడైనా కాపాడితే జంతువులు తింటాయనే ఉద్దేశంతో వాటిని డస్ట్బిన్లో వేసేసి కాల్చేయాలన్నమాట. సో ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచి మీరు నేర్చుకోవాలి, 10 మందికి చెప్పాలి.